Audio Jungle.
ఏమీ చేయలేని వాళ్ళు, అధికారంలో ఉన్నప్పుడు ఏమీ చేయలేని వాళ్ళను అసమర్థులు, దద్దమ్మలు అంటే అదో బాధ. మేము పెద్దవాళ్ళం, మమ్మల్ని అంటారా? మరి ఏమనాలా మిమ్మల్ని? చాతగానోళ్ళని చాతగాళ్ళే అంటారు, చాతగానోళ్ళే అంటారు, అంటే బాధ. దయచేసి మీరు ఆలోచించాలని నేను కోరుతా ఉన్నా. పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నా కాంగ్రెస్ నాయకులారా, మీ బాగోతాలు మాకంటే బాగా కోదాడ ప్రజలకు తెలుసు. ఆయన మాట్లాడతాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడతాడు, అవినీతి ప్రభుత్వం అట, టిఆర్ఎస్ ప్రభుత్వం అవినీతి ప్రభుత్వం. నేను అడుగుతున్న కోదాడ గడ్డ మీద నిలబడి ఈరోజు, అయ్యా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, 2014లో 3 కోట్ల రూపాయలు ఇన్నోవా కారు ఎవరిది? నాకు వినబడతలేదు. 2014లో 3 కోట్ల రూపాయలు ఎవరై కాలిపోయినాయి కారులో? ఉత్తమ్ కుమార్ రెడ్డి కాదా? ఇదే కోదాడలో కాదా? ఇలా ఆయన కూడా మాట్లాడుతున్నాడు నీతి గురించి, పైసల గురించి. బా, మేము నేర్చుకోవాలా ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గర. ఇంకొక ఆయన ఉన్నాడు, జానారెడ్డి గారితో నేను చేసే విజ్ఞప్తి ఒకటే, మాకు కాదు నీతులు నేర్పాల్సింది, మీ పక్కన మీరు ఏ వేదికలైతే పంచుకుంటా ఉన్నారో జానారెడ్డి గారు, మీ పక్కన ఉన్న వాళ్ళ సంగతి చూడండి, ఏం మాట్లాడుతున్నారో చూడండి. ఒక ఆయనేమో ఓటుకు నోట్ల కేసులో దొరికిపోయిన చిల్లర దొంగ, ఆయన కూడా మాట్లాడతాడు, ఆయన కూడా ఊహా ఊహా అని మాట్లాడతాడు, పెద్ద పెద్ద నోరు వేసుకొని. ఆలోచించాలని కోరుతున్నా. ఒకసారి మాట్లాడే ముందు మన చరిత్ర ఏంది, మన బ్యాక్గ్రౌండ్ ఏంది, మన బతికేంది, అవి చూసుకొని మాట్లాడితే బాగుంటుంది. ఆ వేదిక నిండా కేసులు ఉన్నోళ్ళే, సిబిఐ కేసులు, ఓటుకు నోటు కేసు, మన కారులో నోట్లు దొరికిన కేసులు, అన్ని కేసులు ఉన్న వాళ్ళందరూ ఒక బస్సులో బయలుదేరి వాళ్ళు నీతులు చెప్తున్నారు దేశానికి. కాబట్టి దయచేసి మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నా. 50 ఏండ్ల కాంగ్రెస్ పాలనను చూసినారు, 3.5 ఏండ్ల తెలంగాణ ప్రభుత్వ పాలనను చూసినారు. రేపు మిమ్మల్ని కోరేది ఒకటే, నేను ఏ సందర్భం వచ్చినా నల్లగొండ జిల్లా మొత్తం, పూర్వ నల్లగొండ జిల్లా మొత్తం ఏకపక్షంగా ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులకు శంకరగిరి మాన్యాలకు పంపించే విధంగా తీర్పునివ్వాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. కోదాడ నుంచే, తెలంగాణ ముఖద్వారమైన కోదాడ నుంచే మన విజయయాత్ర కూడా ఖచ్చితంగా మొదలు కావాలి. ఈసారి తప్పకుండా ఈ కాంగ్రెస్ నాయకులందరికీ ఇంటి దారి పట్టించే బాధ్యత కూడా మీరే తీసుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. మరి మంత్రి గారు, శశిధర్ రెడ్డి గారు, ఎంపీ గారు అందరు కూడా చెప్పినారు, మరి రాక రాకొచ్చినావు మంత్రిగా కోదాడకి, కాబట్టి మీరు తప్పకుండా డబ్బులు ఇవ్వాలని చెప్పినారు. 2 దఫాలుగా తప్పకుండా 50 కోట్ల రూపాయలు మున్సిపాలిటీకి ఇచ్చే బాధ్యత నాది అని చెప్పి నేను మీకు మనవి చేస్తా ఉన్నా. కానీ రెండు దఫాలుగా ఇస్తా, ఏమనుకోవద్దు. ఇంకొక మాట కూడా చెప్పాల, ఈరోజు ఇక్కడికి వచ్చే ముందు ఇదే కోదాడ నియోజకవర్గంలో 1110 డబుల్ బెడ్రూమ్లకు శంకుస్థాపన చేసి ఇక్కడికి వచ్చినాం. 12 ఊర్లలో, అదే రకంగా కోదాడ పట్టణంలో మొత్తం 1400 డబుల్ బెడ్రూమ్ల నిర్మాణం ప్రారంభమైంది. ఒక్క మాట నేను ఈ సందర్భంగా కోదాడలో ఉన్న మన టీఆర్ఎస్ అన్నదమ్ములందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తిరిగి అడుగుతా ఉన్నాడు దేశమంతా ఏడున్నాయి డబుల్ బెడ్రూమ్లను, కోదాడలోని కట్టి చూపెడదాం తొందరలో, ఇబ్బంది ఏం లేదు. కానీ ఒక్క మాట దయచేసి గ్రామాల్లో ప్రతి మనిషికి చేరాల. మనం కడుతున్న ఒక్కొక్క డబుల్ బెడ్రూమ్, ఈరోజు దాని విలువ పట్టణంలో అయితే 5,40,000, గ్రామాల్లో అయితే 5,04,000. మరి ఆనాడు వాళ్ళు కట్టిన ఇందిరమ్మ ఇల్లు విలువ ఎంత? 75,000. అంటే ఆ 75,000లో కూడా నువ్విన్నేసుకో, నేనింత ఇస్తా, ఇంత బ్యాంకు నుంచి తెచ్చుకో అని చెప్పి ఆ కట్టే ఒక్క రూమ్ కోసం 3 చెర్ల నీళ్ళు దాగిచ్చిన పరిస్థితి ఆనాటి కాంగ్రెస్ నాయకులది. ఈరోజు 1400 ఇండ్లు ఏవైతే కోదాడలో మనం కడతా ఉన్నామో ఒక్కొక్క ఇల్లు వాళ్ళ 7 ఇందిరమ్మ ఇండ్లతో సమానం. అంటే 1400 డబల్ బెడ్రూమ్ ఇండ్లు అంటే దగ్గర దగ్గర 8 నుంచి 9 వేల ఇందిరమ్మ ఇండ్లతో ఈ ఇండ్లు సమానమైన విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలా, వాళ్ళకి చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. కానీ ఈ సందర్భంగా ముగించే ముందు నేను మీ అందరికి చేసే విజ్ఞప్తి ఒకటే, ప్రతిపక్షమని ఇంకొక శాసనసభ్యులు ఇక్కడ ఉన్నారని ఆ రకంగా ఎప్పుడు కూడా సంకుచితంగా ఆలోచించాల్సిన పని లేదు. కాబట్టే కోదాడ మున్సిపాలిటీ చరిత్రలో ఏనాడు 50 కోట్ల రూపాయలు ఏ మున్సిపల్ మంత్రి కూడా ఇక్కడ ఉన్న మంత్రిగా ఉన్నాయని కూడా ఏనాడు మంజూరు చేసిన పరిస్థితి లేదు, నాకు తెలుసు, చూసుకొని వచ్చే చెప్తా ఉన్నా. కానీ ప్రతిపక్ష శాసనసభ్యురాలున్నా ప్రజలు మనవాళ్ళు. ఈ రాష్ట్రంలో ఏ మూలనున్నా, గద్వాలైనా, కోదాడైనా, ఆదిలాబాద్ అయినా, భద్రాచలమైనా, ఏ మూలనైనా తెలంగాణ ప్రజలందరూ టీఆర్ఎస్తోనే ఉంటారు, కేసీఆర్తోనే ఉంటారనే సంపూర్ణమైన విశ్వాసం మిమ్మల్ని అందరినీ చూసిన తర్వాత నాకు కలిగిందని చెప్పి మనస్ఫూర్తిగా చెబుతూ, మరి చెక్ డ్యాంల విషయం కూడా చెప్పమని శశిధర్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. ఇరిగేషన్ మంత్రి గారితో ఒకసారి మాట్లాడి తప్పకుండా దాన్ని కూడా సాధ్యమైన తొందరగా మంజూరు చేయించే ప్రయత్నం కూడా చేస్తామని చెప్పి కూడా మళ్ళొకసారి మీ అందరికీ తెలుస్తూ, ఇంత ఓపికగా ఇంతసేపు ఉన్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.